మరి ఇక్కడ ఫ్యాన్లు తిరుగుతున్నాయా? లైట్లు వెలుగుతున్నాయా? మంచి భోజనం పెడతారా? ఏమున్నాయి సమస్యలు? ఏమున్నాయి మీకు ఇక్కడ? ఇబ్బందిగా ఏముంది?
పిల్లల హాస్టల్ విజిట్ చేస్తాం.
ఇదేంటి? ఇలా మంచిదేనా? ఇంట్లో చేస్తారు కిచెన్. ఏం వేస్తారు ఇందులో?
చట్నీ, రసం సార్.
అంతేనా? రసమే?
రసం అంటే రోజుకొక ఐటమ్స్ సార్.
రోజుకొక ఐటమ్స్.
అది కాదు, కిచడీలోకి ఏంటి, రసమేనా ఇచ్చేది?
రసం వేసేసాను సార్. ఒక్కొక్క రోజు టమాటా పచ్చడి చేస్తాను సార్.
ఎన్ని కేజీలు వేసింది బియ్యం?
9 కేజీలు సార్.
ఆ?
9 కేజీలు.
ఎంతమంది హాస్టల్ ఉండేది మొత్తం?
నిన్ననైతే 87 మంది ఉన్నారు సార్. 87 మంది.
మూతేసి. అదే కాదమ్మా, ఇది ఎన్ని కేజీలు బియ్యం?
9 కేజీలు. ఎంతమంది ఉన్నారు?
తర్వాత ఎవరు ఇచ్చారు మీకు స్టాక్ ఇచ్చేది ఎవరు?
ప్రతాప్ సార్.
ఏంటి?
అవి పుల్ల శనగలు.
ఏమైనా ఉడకబెట్టినావా?
ఉడకబెట్టలేదు సార్, నానబెట్టి సాయంత్రం.
నానబెట్టాను, సాయంత్రం.
నానబెడతావా?
నానబెడతా.
ఎన్ని కేజీలు ఇవి?
2 కేజీలు సార్.
ఎంతమందికి?
నిన్న 87 మంది, 86 మంది.
ఎన్ని కేజీలు ఎంతెంత పెడతారు మనిషికి?
ఇంకో ఇన్ని పెడతాం సార్. ఇవి నానేసరికి ఉబ్బుతాయి కదా సార్.
ఇన్ని పెడతావా? 2 కేజీలు.
ఆ.
2 కేజీలు శనగలు.
9 కేజీలు అన్నం టిఫిన్.
ఇప్పుడు 9 కేజీలు రైస్ వేసారు.
ఆ.
ఇది?
అది ఇప్పుడు చేస్తా సార్, అంత కలిపేసి.
తాలింపు ఏం లేదు?
మిరపకాయలు ఏంపి పిసికాను సార్. ఇప్పుడు మిరపకాయలు ఏంపింది సార్, నూనెలో ఏంపి ఏడు చేసుకోవాలి.
సపరేట్ తాలింపు చాలా కలపరా?
ఇగో జీలకర్ర, ఎండు మిరపకాయలు, ఎల్లిపాయ అన్నీ వేసింది సార్. ఇప్పుడు మసాలా పెడతా.
అది మొత్తం నీళ్ళనే మసలు సపరేట్గా చేయవా?
సపరేట్ చేయట్లేదు సార్, ఇట్లే చేస్తా.
సపరేట్గా చేస్తే అలా కలపవా తాలింపు?
అట్లా చేయట్లేదు సార్, ఇట్లా చేస్తాను.
అలానే కలిపేస్తావా?
అట్లా చేస్తే సార్ పిల్లలు సరిగ్గా తింటారు, ఎట్లా ఇష్టపడి తింటున్నారు.
ఎందుకు తినరు? నువ్వు మంచిగా చేయట్లేదు, అందుకే తినట్లేదు. ఏంది, ఏం లేదు ఇందులో? ఏం కలిపినావు?
ఉల్లిగడ్డలు వేసాను సార్.
ఎన్ని వేసినావు ఉల్లిగడ్డలు? ఒకటా రెండా?
రెండు వేసాను సార్. రెండు వేసిన, ఇంకా రెండు ఉన్నాయి, కలపాలి.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
87 మంది.
87 మందికి రెండు ఉల్లిగడ్డలు వేస్తావా?
ఇంకా రెండు ఉన్నాయి సార్, కలుపుతాను కోసి.
గ్యాస్ పైన మీద
గ్యాస్.
బియ్యం అవన్నీ కూడా మంచిగా చూస్తున్నారా?
గాలిచ్చిపోతాం సార్, రాళ్ళు కూడా ఉంటాయినా కడుగుతాం.
రాళ్ళు లేకుండా కడుగుతున్నారా మంచిగా?
అగో పంపు ఇక్కడే ఉంది.
నీళ్ళకి ఇబ్బంది లేదుగా?
నీళ్ళకి ఇబ్బంది లేదు సార్.
ఎంతమంది పని చేస్తారు?
నలుగురం సార్.
సార్ చాలా పెట్టి
మీ వార్డెన్ ఎడిపోయారు?
వాటిని ఎటు వెళ్ళారు సార్? మాకు రైస్ ఇచ్చి వెళ్ళారు, మేము అడగలేదు సార్.
ఎవరు వార్డెన్ పేరు ఏంటి?
రాంబాబు.
ఎక్కడ ఉంటాడు?
ఇక్కడే క్వార్టర్స్.
ఆ క్వార్టర్స్లో ఎవరితో ఎవరెవరు ఉంటారు?
వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు.
ఎవరితో ఉంటారా? వచ్చిండా ఉదయం?
వచ్చారు సార్.
సరిపోవడం మంచిగా ఏమి ఇబ్బంది లేదు.
సరిపడండి సార్.
వంట పాత్రలు కానీ నీళ్ళు కానీ
ఇబ్బంది ఏం లేదు సార్. నీళ్ళకి ఏమి ఇబ్బంది లేదు, వంట పాత్రకి ఇబ్బంది లేదు సార్.
ఫ్యాన్ తిరుగుతుందా? ఫ్యాన్ కానీ తిరుగుతుంది, మంచి
ఇది వంట రూమే సార్.
గిన్నె రెండు
సామాన్లు పెట్టుకునే రూము.
బాత్రూమ్ పోయే కొద్దిగా డోర్లు అయ్యి ఇబ్బంది ఉందిలే కానీ పెట్టారు మన అట్లా బాగానే ఉంది.
నీ పేరు ఏం పేరు? ఏ క్లాస్? సెవెంత్. ఎన్ని గంటల టిఫిన్ పెడతారు రోజు? 9కా? స్కూల్కి ఎన్ని గంటలకు పోతావు?
నైట్
9కి టిఫిన్ చేసి ఎన్ని గంటలకు పోతావు స్కూల్కి?
8కి పెడతారు, నేను 9కి పోతాను.
9కి పోతావా? ఎక్కడ స్కూల్ మీది?
మనం
ఏ స్కూల్ మీది?
కో ఎడ్యుకేషన్ మనం
వాటికి ఎట్లా వెళ్తారు రోజు?
నడుచుకుంటాం.
అసలు రోజు వెళ్తాను మరి స్కూల్కి? మంచిగా పెడుతున్నా రోజు టిఫిన్ పోయాము, అడిగినంత పెడతారా? చదువుకుంటున్నావు పోయాం?
మేడం చదువుతాను
వాటి
నైట్ హైదరాబాద్ వెళ్ళారు సార్.
నీరు
సార్ వాళ్ళు నైట్ బయటికి వెళ్ళారు సార్. ఆన్ వార్డెన్స్ ఆర్టీఐ కమిషనర్ అయితే పిలిచారు.
Good morning.
అందరు వార్డెన్లు వచ్చారు. కొంతమంది ముందు వెళ్ళారు Duty ఉంటే, కొంతమంది ముందు వెళ్ళారు సార్, కొంతమంది నైట్ వెళ్ళారు.
Right right right.
లేదమ్మా, ఇప్పుడు వార్డెన్ ఏదో సామాన్లు ఇచ్చిపోయానంటే నువ్వు హైదరాబాద్ అంటే వాళ్ళు ఎప్పుడు వచ్చి ఇచ్చిపోయారంటావు?
అది నేనే ఇచ్చా సార్.
ఫోన్ తీయమ్మా.
ఇస్తున్నారు.
మార్నింగ్ లక్ష్మి అని వస్తారు సార్.
మా వార్డెన్ అంటుంది, ముందు రా, వార్డెన్ ఇచ్చిపోయినంటాను సరుకులు.
లక్ష్మి ఆంటీ
లక్ష్మణ అదే నేను
మరి వార్డెన్ లేడు, హైదరాబాద్ పోయిందని చెప్తుంది కదా.
నైట్ 11.
ఎవరు ఇచ్చేది కూడా తెలియదు. ఎంతమంది 10th class? 10th class ఎంతమంది?
సిక్ అయ్యారు.
ఆయన మాట్లాడితే మీరు చెప్తారు. మొత్తం ఎంతమంది ఇక్కడ హాస్టల్లో 10th class? ఎంతమంది ఈ హాస్టల్లో 10th class ఎంతమంది? 12 మంది. అరే 6 నెంబర్స్ ఆరుగురే ఉన్నారు.
అంటే సిక్ వచ్చింది సార్. సిక్ అయ్యేసరికి ఇంటికి వెళ్ళిపోయారు.
హెల్త్ బాగాలేక ఇంటికి వెళ్ళిపోయారా? ఎక్కడ మీ స్కూల్? ఎక్కడ?
ZP school Co education.
ZPHS co education.
ZP co education high school?
అవును సార్.
ఎలా చెప్తున్నారు స్కూల్లో? అర్థమవుతున్నాయా క్లాసెస్?
అర్థమవుతుంది.
సమస్యలు ఏం లేవు కదా?
ఏం లేదు.
ఇక్కడ ఏంటి మంచిగా భోజనం పెడుతున్నారా?
పెడుతున్నారు సార్.
పెడుతున్నారు సార్.
ఏ ఊరు మీది?
బొమ్మకల్ సార్.
మీది
సుందరనగర్.
ఉన్నాం.
బంగారుగూడెం.
రేగులు
వాజేడు.
వాజేడు నుంచి వచ్చిన వాటిని మంచిగా చూసుకుంటారా?
చూసుకుంటున్నారు సార్.
10th class మీరు అందరూ
అవును సార్.
అక్కడ నుంచి ఎప్పటి నుంచి చదువుతున్నారు ఇక్కడ?
లాస్ట్ ఇయర్ నుంచి.
9th నుంచా?
అవును సార్.
అంతకుముందు ఏడ చదివారు?
అంతకుముందు ఆర్లో లేదు.
అర్లగూడెం.
అంటే గ్రౌండ్ ఒక్కటే సార్. గ్రౌండ్ ఒక్కటే.
రూమ్ కంప్లైంట్స్ ఏం లేవు?
లేవు సార్.
దోమలు కుట్టట్లేదుగా?
ఉంటుంది సార్.
జాలీలు లేవుగా, మరి దోమలు ఎందుకు కుట్టవు? అన్నీ
కిటికీలు వేసేస్తున్నారు.
కిటికీలు ఓపెన్ చేస్తారా?
క్లోజ్ చేస్తుంది సార్.
క్లోజ్ చేసేసారు.
6 అట్లా క్లోజ్ చేసేస్తుంది.
బాత్రూమ్ పేరేంటి? ఎంత బైబిల్ అయితే ఎంత?
సార్ 2000 వస్తుంది సార్. అది రోడ్డు బాస్ నాకు
2000?
Page number.
13 sir. Page number 13.
213.
13 sir.
చెప్పాలి, అడుగుతారా? చెప్తారా? పిల్లలు అడుగుతా. నేను దూకోవట్లేదంటే ఎవరు?
సాయంత్రం తిన్నాను.
మంచిగా ఉంటుందా భోజనం?
మంచిగా ఉంటుంది సార్. అందరి పిల్లలతో కలిసి కూర్చొని తింటారు సార్.
అట్లా కదమ్మా, మీరు వాళ్ళంటే సరే ఏదో వాళ్ళ వాటర్ భయానికి అంత బాగుంది బాగుంది అని నాకు తెలుసు. హాస్టల్, నేను హాస్టల్ చదువుకున్న హాస్టల్లో పడుకున్నాను నేను కూడా. అందరు ఒకటే పాట పాడతారు, ఒక్కనాడు అందరూ ఒక్కసారి సౌండ్ వచ్చేస్తారు, బాగున్నాయి బాగున్నాయి అదే చెప్తే ఏదో చెప్పొద్దని ప్రిపేర్ అవుతుంది.
లేదు సార్, బాగానే ఉంటుంది. ఇప్పుడు మాకు కూడా స్ట్రిక్ట్గా ఉంటుంది కదా సార్, బాగానే ఉంటుంది.
కంప్లైంట్స్ ఏం లేవు భోజనం.
కంప్లైంట్ భోజనాల్లో కంప్లైంట్స్ ఏం లేవు సార్. కాకపోతే మాకు కొంచెం గోడ పడిపోయింది. ఏఎన్ఎంస్ వాళ్ళకి కొంచెం క్వార్టర్స్ కావాలి సార్ ఇక్కడ ఉండటానికి.
గోడ రాసుకోవచ్చు.
మాకు ఇబ్బంది అవుతుంది అందులో.
ఇంకే రెండు రాలేదన్నారు, ఇంకా రెండు రాలేదన్నారు నువ్వు ఏమయ్యా? ఈరోజు అటెండెన్స్ చేశారా?
ఎందుకు వేయలేదు? నేను అట్లా ఏ రోజు ఆ రోజు అటెండెన్స్ చేయాలి.
వేస్తాం కదా సార్, సారే వేస్తాం.
ఎవరు వేసేది అటెండెన్స్? మరి మీరు ఇచ్చారు లిస్టు
అంటే తీసుకొచ్చాను కదా సార్.
అట్లా కదమ్మా. అటెండెన్స్ 27వ తారీఖు కూడా పూర్తి చేయలేదు. 27వ తారీఖు కూడా పూర్తి చేయలేదు కదా. 27 వేయలేదు, నిన్న 28 అసలు అటెండెన్స్ చేయలేదు. ఏమ్మా అటెండెన్స్ చేయట్లేదు, సారీ వేయలేదు.
సార్ ఫేషియల్ అటెండెన్స్ అనేది ఫోన్లో చూపిస్తాం కదా సార్, మొబైల్.
ఏం పని చేస్తారమ్మా? ఆయన చేసే పని ఏరే పని ఉండదు కదా. ఏ రోజు ఆ రోజు అటెండెన్స్ అలా రూల్స్ అమ్మా, రూల్సే నేను మాట్లాడేది, లేనిది మాట్లాడట్లా.
మార్నింగే వెళ్ళిపోయాను.
నేను వారాన్ని కలిపి రాసేసుకుంటే ఎట్లా? 27వ తారీఖు ఎంతమంది ఉన్నారు హాస్టల్లో మీరు చెప్పండి?
26 సార్, 86 సార్.
27 ఎంతమంది రాసుకోవయ్యా, చేతి కట్టుకుని ఉంటారు.
అవును సార్. 86 సార్. నిన్న ఒక
నేను అడిగేదే రాసుకో. 27వ తారీఖు ఎంతమంది ఉన్నారు? 27వ తారీఖు
27వ తారీఖున 85 ఉండే సార్. నిన్న ఇద్దరు పిల్లలు
27 85 పక్క. 28
28కి ఇద్దరు పిల్లలు వచ్చారు సార్. 28కి, 27 వెళ్ళారు.
27 ఎంతమంది?
87 సార్, 87 అయ్యారు. ఇద్దరు పిల్లలు.
27వ తారీఖు ఎంతమంది?
25కేమో 27కి 25 85 ఉన్నారు సార్.
చెప్తలే, చెప్పిందని చెప్పమ్మా. 27వ తారీఖు 85 మంది.
అవును సార్.
28 నిన్న
నిన్న 87 ఉన్నారు సార్.
80
7.
ఇద్దరు పెరిగారా?
అవును సార్.
వేయాలి కదా మరి అటెండెన్స్, వేయకపోతే ఎట్లా? లేకుండా అట్లా ఉంచితే ఎట్లా? నేను 28 నిన్న వేయాల. మరి ఈరోజు ఉదయం అటెండెన్స్ చేయాలి, ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు ఎవరు వెళ్ళలేదు సార్. అందుకే
వేయాలమ్మా, ఏ రోజు ఆ రోజు అటెండెన్స్ చేయాలి. మీరు కాదులే, వార్డెన్ వచ్చినాక రమ్మను. అవునమ్మా, నేను వార్డెన్ ప్రకారం ఎంత పెట్టారు, ఏంటి స్టాక్ ఎంత ఉంది, ఈ వారం రోజులు కలిపి ఒకరోజు చేసుకుంటారా? కలమని వచ్చినాక వార్డెన్ని వార్డెన్ చూడ, కలమని ఒకసారి వచ్చినాక మొత్తం స్ట్రెంత్ 98 మందా పిల్లలు? ఈ రోజు అటెండెన్స్ ఆ రోజు వేయాలి. ఉదయం ఉన్నది ఎంతమంది, మళ్ళీ సాయంత్రం అటెండెన్స్లు, మధ్యాహ్నం ఎవరైనా ఆరోగ్యం బాగాలేక ఇంటికి వెళ్ళారా ఏంటనేది ఉండాలి కదా. ఫుల్ ప్రజెంట్సా లేకపోతే హాఫ్ ప్రజెంట్ అనేది ఉండాలి కదా. ఇందులో ఏది లేకుండా ఉంటే ఎట్లా? 27 కూడా హాఫ్ హాఫ్ వేసారు, మొత్తం వేయాల. 27వ తారీఖు 85 మంది ఉంది,
అవును సార్.
85
అవును
ఇక్కడ నుంచేనా?
సార్.
పిల్లల ఆరోగ్యం కూడా చేయాలి కదా. నమస్తే బాబు, లేట్ అయినా ఏడు బాగా వచ్చింది. గ్రౌండ్ తేడా ఉంది. అదే అదే ఇప్పుడు రాసుకున్నాను నేను. హైట్ లేకపోతే
అయినా పెట్టారు సార్, అయినా పెట్టారు మీరు. అది అన్ని చూసి.